హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు ఎంజీఆర్ ఎంఎస్. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. నేను డైరీ ఫామ్కి సంబంధించిన వీడియోస్ చేస్తుంటా. అంటే మన దగ్గర ఏం పెద్దగా లేవన్న, నాలుగు బర్రెలు, నాలుగు చిన్న దుడ్డ పిల్లలు ఉన్నాయి. నాకున్న అనుభవంతో మీకు కొంచెం మనకు కొత్తగా వచ్చే వాళ్ళకు నేను నా సలహాలు ఇస్తున్నా. అంటే వాళ్ళకు ఉపయోగపడాలన్నట్టు వీడియో తీస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అన్న. ఏమైనా డౌట్స్ ఉంటే ఇలా పెట్టండి అన్న. ఏమైనా మిస్టేక్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. రీసెంట్గా నేను ఒక వీడియో చూసినానా, పది బర్రెలు తీసుకురండి, లీటర్కి ఎనభై రూపాయలు. ఇప్పుడు మ్యాక్సిమం మనం ఇలా అందరం ఏం చేస్తున్నామంటే బర్రెను ప్లస్ మళ్ళీ ఈ యూట్యూబ్లో వచ్చే వీడియోలు కొన్ని చూసి చాలామంది మెయిన్ యువతనే అన్న, ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక వర్క్ చేయాలని అందరికీ ఉత్సాహం ఉంటుంది. దాని మీద కరెక్ట్ అనుభవం లేకపోవడం వల్ల లాస్ కావడం జరుగుతుంది అన్న. నా నేను ఇలా సేమ్ అదే, అంటే ఎట్లా అంటే యూట్యూబ్లో వీడియోలు చూసి ప్లానింగ్ అంటే పేపర్ మీద ఒక రెండు బర్రెలు లేకపోతే అంటే మన స్తోమత బట్టి నాకు తెలిసిన కాడికి మనకు అంటే పైసలు లేనోళ్ళే, అంటే పేద కుటుంబంలో ఉన్నోళ్ళు మాత్రమే డైరీ ఫామ్ పెట్టాలని చెప్పి అనుకుంటారు అన్న చాలామంది. ఉన్నోళ్ళు అయితే ఎక్కువ శాతం నాకు తెలిసి పైసలు ఉన్నోళ్ళు దీంట్లోకి రారు. ఎందుకంటే దీంట్లో ఉన్న బాధ ఏందో వాళ్ళకి తెలుసు కాబట్టి దిగరు ఇంట్లో. ఒకవేళ వాళ్ళు దిగినా కానీ వాళ్ళు మినిమం ఒక ఇరవై బర్రెలు ఇరవై ఐదు బర్రెలు పెట్టి దాన్ని లేబర్తోనో లేకపోతే మిషన్స్తోనో ఎట్లనో కలిసి వాళ్ళు మెయింటైన్ చేస్తారు. మన చిన్నకారు రైతులు మాత్రం మనము ఏంటంటే మనమే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మన దగ్గర ఉండేటి నాలుగు బర్రెలు, ఆ నాలుగు బర్రెలు ఇలా మనం అప్పు చేసి తెస్తామన్నా. అవి మనం ఎట్లా చేస్తామని అంటే ఫస్ట్ పేపర్ ప్లానింగ్ చేసుకుంటాం. అంటే వీడియోలలో చూడడం కానీ, లేకపోతే ఒక బర్రె లక్ష రూపాయలు లేకపోతే లక్ష ఇరవై బర్రె తెస్తే పూటకు పది లీటర్లు ఇస్తాయి, పదకొండు లీటర్లు ఇస్తాయి, లేదంటే ఎనిమిది లీటర్లు ఇస్తాయి అని చెప్పి తెచ్చుకుంటాము. మనం ఎట్లా గెజ్ చేసుకు మనం ఎట్లా లెక్కలు వేసుకుంటామంటే పూటకొచ్చి సపోజ్ ఆరు లీటర్లు లేదంటే ఐదు లీటర్లు కలిపి రోజుకు పది లీటర్లు, నా నాలుగు బర్రెలు అంటే నలభై లీటర్లు వేసుకొని ఇంటూ ఎనభై లేదంటే తొంభై లేదంటే వంద ఇట్లా వేసుకుంటాం లెక్కలు. తక్కువ మాత్రం అస్సలు వేసుకోము. ఎందుకంటే అప్పుడు గాలిలో లెక్కలు వేసాం కాబట్టి మన ధ్యాస మొత్తం ఎట్లా ఉంటుంది అంటే లాభాలలోనే ఉంటుంది. ఖచ్చితంగా లక్ష లక్షలు వస్తాయి అనే ఆలోచనలోనే ఉంటాం. కానీ డైరీ ఫామ్లో మనం వేసుకున్నట్టు లెక్కలు ఉండయన్న. ఇప్పుడు నువ్వు లీటర్కి వచ్చి డెబ్బై ఎనభై వేసుకుంటావు, కానీ ఇప్పుడు మన ప్రస్తుతం మన దగ్గర ఉన్న రేట్ ఎంత అని అంటే అరవై రూపాయలు. బూతులో పోస్తే అరవై, ఒకవేళ నీకు ఓపిక ఉంది నేను తిరిగి పోస్తా ఇళ్ళల్లో అంటే డెబ్బై రూపాయలు. మంచిగా ఇంకా మంచిగా చేస్తే ఎనభై రూపాయలు ఇలా వస్తుంది. కానీ నువ్వు అంత ఓపికతో చేయాలంటే రెండు బర్రెలు ఉన్నప్పుడే కుదురుతుంది అన్న. మిగతా నాలుగైదు బర్రెలు అయినప్పుడు తిరిగి పోయాలంటే చాలా కష్టం. ఇంకోటి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే ఖచ్చితంగా డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది అన్న. నేను ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను, నా దగ్గర మరీ ఎక్కువ బర్రెలు లేవు, ఓ నాలుగు బర్రెలు ఉన్నాయి. కానీ నాలుగు బర్రెలతో ఇప్పుడు ఒక బర్రె ఉన్నా నాలుగు బర్రెలు ఉన్నా కొంచెం అనుభవంతో ఇప్పుడు నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. నేను ఇలా ఫస్ట్ ఇట్లనే నాలుగు బర్రెలు తెచ్చుకొని నలభై లీటర్లు యాభై లీటర్లు అని చెప్పి లెక్కలు వేసుకొని నేను కూడా అందరిలాగే పేపర్ మీద ప్లానింగ్లు వేసుకొని వచ్చినోడినే అన్న. అప్పుడు ఎట్లుండే అంటే నా ధ్యాస మొత్తం లాభాలలోనే ఉండే. అంటే బర్రె తెచ్చినాక మొత్తం యాభై లీటర్లు ఇస్తుంది, లేదంటే నాలుగు నాలుగు బర్రెలు కలిపి నలభై లీటర్లు, అట్లా సంవత్సరానికి ఎంత అవుతాయి అని చెప్పి లెక్కలు వేసుకొని బర్రెలు తెచ్చినాను నేను. కానీ చాలామందికి ఎక్స్పీరియన్స్ లేక యూట్యూబ్లలో వీడియోలు చూసి తెస్తురన్న. ఇప్పుడు నేను ఇలాగా మీకు చెప్పేది ఒకటే, కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఉపయోగపడాలని చెప్తున్నాను. ఏ బర్రె అయినా సరే నాకు తెలిసి మనం చేసే మెయింటెనెన్స్ బట్టి పాలిస్తాయి అన్న. ఇంకోటి ఏ బర్రె అయినా సరే మూడు నెలలు మాత్రం మంచిగా ఇస్తాయి. మూడు నెలలు ఇస్తాయి తెలియదు, నాలుగు నెలలు ఇచ్చేది తెలియదు. ఇంకోటి ఖచ్చితంగా ఐదు లీటర్లు ఇస్తుందనే లేదన్న, ఒకటి రెండు ఇచ్చేది ఉంటుంది, ఒకటి మూడు ఇచ్చేది ఉంటుంది. మనమేమో వీటిని ఖచ్చితంగా చూసి తీసుకోవచ్చుకోము కదా. అందుకే నేను చెప్పే కొత్త వాళ్ళకి చెప్పేది ఒకటే అన్న, పేపర్ ప్లానింగ్లు వేసుకొని రాకుండి. పేపర్ ప్లానింగ్ మనం వేసుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే లీటర్కి ఎనభై రూపాయలు లేదా ఏదో వేసుకుంటాము, అది సంవత్సరానికి లెక్క వేసుకుంటాము, అది లక్షలలో చూపిస్తుంది, అబ్బా లక్షలు వస్తున్నాయి ఇక డైరీ ఫామ్ పెడదాము అని చెప్పి దిగుతాము. కానీ దీంట్లో నీకు లక్షలు వస్తాయేమో, లక్షలు ఎట్లా వస్తాయో అవి ఎట్లా ఖర్చు అయిపోయినాయి ఇలా నీకు అర్థం కాదు. ఎందుకంటే బర్రెకు దానా ఖర్చు ఉంటుంది, ఇంకోటి దాని మెయింటెనెన్స్ ఉంటుంది, తర్వాత డాక్టర్ ఇప్పుడు వెటర్నరీ డాక్టర్లు వస్తూనే ఉంటారు, వాళ్ళకి చూపించాల్సి వస్తుంది. అంటే ట్యాబ్లెట్లకు కానీ లేకపోతే కాల్షియం పౌడర్లు కానీ, ఇంకోటి ఇవి హీట్కి వస్తుంటాయి. తర్వాత ఎప్పుడు ఏ బర్రెకి ఏమయ్యేది తెలియదన్న. డైరీ ఫామ్లో నువ్వు లాభం ఎంత ఆశిస్తావో వాటిని అంత మంచిగా మెయింటైన్ చేయాలి, అప్పుడే నీకు లాభం వస్తుంది. ఇంకోటి లాభం ఎంత ఉంటుందో నువ్వు అంత హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు డైరీ ఫామ్ మనం పెట్టేటప్పుడు ఏమేమి వేసుకుంటామంటే షెడ్డు కట్టి బర్రెలను తెచ్చిపెట్టుకుంటే చాలు మనకు లాభం వస్తుంది అని అనుకుంటామన్నా. కానీ షెడ్డు షెడ్డు కానుంచి గడ్డి కానుంచి మొత్తం ఖర్చులే ఉంటాయి. అందుకే నేను చెప్పేది ఏంటంటే డైరీ ఫామ్ పెట్టేటప్పుడు ఒక్కటికి పదిసార్లు ఆలోచించండి అన్న. చాలామంది ఇప్పుడు యువతనే వస్తారు. ఎందుకంటే మెయిన్ మనకు వచ్చే ఆలోచన ఎట్లుంటుంది అంటే మనం ఒక చేయి కింద చేసుడు ఎందుకు, మనమే సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకుంటే బాగుంటుందని చెప్పి చాలామంది ఇప్పుడు నాకు తెలిసిన పిల్లలైనా సరే, నా ఏజ్ పిల్లలు మొత్తం అందరు డైరీ ఫామ్కే పెడుతున్నారు అన్న. ఎందుకనంటే ఒకరి చేయి కింద అవసరం లేదు, నేనే చేసుకుంటా నేనే అమ్ముకుంటా అని లాభం లాభం ఉంటుంది దీంట్లో అని వస్తున్నాము. కానీ దీంట్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బర్రెలు తెచ్చుకున్న తర్వాత మనం అనుకున్నంత రేట్ రాకపోవడం పాలకు. ఇప్పుడు పాలు అయితే నాకు తెలిసి అరవై డెబ్బై అంటే మనకు లాసే అన్న. ఒక్క బర్రె వచ్చి ఇప్పుడు లక్ష నలభై నుంచి లక్ష డెబ్బై వరకు, లక్ష నలభై లక్ష యాభై ఇట్లా అమ్ముతున్నాయి ఎండాకాలం ఇప్పుడు సీజన్ కాబట్టి. మినిమం సీజన్ ఉన్నా లేకున్నా అని ఇప్పుడు మొర్రా కానీ జాఫరాబాద్ కానీ లక్ష ముప్పై లక్ష నలభై ఖచ్చితంగా అమ్ముతాయి అన్న.
అందుకే నేను చెప్తున్నాను, కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం కొద్దిగా ఆలోచించుకొని డైరీ ఫామ్లోకి రండి అన్న. మనం అను ఫస్ట్ మనం ప్లానింగ్ వేసుకునేటప్పుడు ఈ పేపర్ ప్లానింగ్ వేసుకుని మాత్రం బంద్ చేయండి అన్న. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఇలా చూస్తుంటానా, పది బర్రెలు తిని రండి, పూటకు పది లీటర్లు అన్నా మూ పది బర్రెలు అన్నా కానీ మూడు వందల లీటర్లు నాలుగు వందల లీటర్లు అని చెప్తారు. అవి ఎంత ఉత్తగానా మనం నమ్మినామనుకో మునిగి లాస్ అయిపోతాము. ఇప్పుడు నాలుగు వందల లీటర్లు అని చెప్పి మూడు వందల లీటర్లు అని చెప్తారు, ప్లస్ మళ్ళీ సంవత్సరం అని అంటారు. సంవత్సరానికి లెక్కేసుకుంటే బర్రె సంవత్సరం ఇస్తే బర్రె ఉండదన్న, చచ్చిపోతుంది ఆయనతో. అది ఎప్పుడు కట్టాలి, మళ్ళీ ఎప్పుడు డెలివరీ కావాలి, నువ్వు ఎప్పుడు దుడ్డ పిల్ల పుట్టాలి, నువ్వు ఎప్పుడు పిండాలి పాలు, అన్నీ ఆలోచించుకొని దిగుండి. ఒకవేళ నువ్వు డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే నీకు దగ్గరగా అందుబాటులో ఉన్న డైరీ ఫామ్ నీకు నాకు ఈయనైతే మంచిగా చెప్తాడు అని ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకటికి పదిసార్లు వాళ్ళని అడుగు, నాన్న నేను డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నా, ఎట్లా ఉంటుంది, ఎట్లాంటి బర్రెలు తీసుకుంటే బాగుంటుంది, మొర్రా తీసుకోవాలన్నా, బన్నీ తీసుకోవాలన్నా, జాఫరాబాద్ తీసుకోవాలన్నా, లేకపోతే నేను తీసుకున్నాక ఎట్లాంటి మేతలు వాడాలి, పచ్చి మేత ఎలాంటిది వాడాలి, ఎన్ని రకాల గడ్డలు పెట్టుకోవాలి, సొప్ప పెట్టుకోవాలన్నా లేకపోతే సూపర్ నేపియర్ పెట్టాలన్నా అనేది గడ్డి పచ్చి మేత ఎండు మేత అన్నీ మంచిగా ఉంటేనే. ఇప్పుడు మనమైనా సరేనా రోజు అన్నం అంటే మనం తినలేము, ఒకరోజు రొట్టె తిన ఒక పూట రొట్టె తింటాము, లేదంటే ఒక పూట బిర్యానీ తింటాము, టిఫిన్లు చేస్తుంటాము. అట్లనే అవిటి గిల్లంగా వరిగడ్డి, సొప్ప, బూరు, లేదంటే సూపర్ నేపియర్, రెడ్ నేపియర్, చాలా రకాల గడ్డలు ఉన్నాయన్న. కొంచెం వెరైటీ, నేను అన్నీ పెట్టాలని చెప్తలేను. పచ్చి మేత ఎండు మేత రెండు రకాలు ఉంటే చాలన్న. ఒక పూట అది వేసినా ఒక పూట ఇది వేసినా, లేకపోతే చాప్ కట్టర్ తెచ్చుకొని కలిపి మంచిగా కొట్టినా కానీ బర్రెలు మంచిగా ఉంటాయి. నేను ఇప్పుడు ఎందుకంటే నేను చేసినా కాబట్టి నాకు అనుభవంతో చెప్తున్నానా. ఇప్పుడు నా దగ్గర చాప్ కట్టర్ లేదు, అందుకే నేను చాప్ కట్టర్ తెచ్చుకోవాలని అనుకుంటున్నా. కొంచెం ఇప్పుడు నాకు వచ్చిన అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను. కొత్తగా వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోలు ఉపయోగపడాలి. నేను ముందరుండి చెప్తుంటేనా ఒక్కనే ఉన్నా కాబట్టి వీడియో దీనికి రాదు. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి అన్న ప్లీజ్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఇలా షేర్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీకు ఇట్లాంటి వీడియోలు చాలా వీడియోలు నేను ఉపయోగపడే వీడియోలు పెడతా. ఇంకోటి షెడ్ ఇట్లాగానే నేను షెడ్కి సంబంధించిన వీడియో ఇట్లా ఒకటి చిన్నది, అంటే తక్కువ బడ్జెట్లో మనకు షెడ్ అయిపోయేటట్లు ఇలా నేను వీడియో ఒకటి చేసి పెడతా. ఎవరికైనా షెడ్డుకు సంబంధించిన వీడియో కావాలంటే కామెంట్ చేయండి అన్న. ఖచ్చితంగా మీకు నాకు అందుబాటులో ఉంది ఒక ఒక షెడ్డు, అది మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. ఖచ్చితంగా తీసి మీకు అప్లోడ్ చేస్తా. Thank you అన్న. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. బాయ్.